ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సెప్టెంబర్లో BANK HOLIDAYS list ఇదే, ఏకంగా పద్నాలుగు రోజులు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు వీడియో రూపంలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది నోటిఫికేషన్ రూపంలో. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి, మరింత మందికి సమాచారం రీచ్ అవుతుంది. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. బ్యాంక్ ఆఫ్ ఇండియా అనగా ఆర్బీఐ సెప్టెంబర్ నెలలో బ్యాంక్ సెలవుల జాబితాను విడుదల చేసిందనమాట. ఇక ఆర్బీఐ హాలిడే క్యాలెండర్ ప్రకారం ఈ నెలలో మొత్తం మనకు పద్నాలుగు రోజుల పాటు బ్యాంకులు అయితే మూతపడతాయి అనమాట. అనగా హాలిడేస్ సెలవులు అయితే ఉంటాయన్నమాట. ప్రాంతీయ సెలవులు రెండవ నాలుగవ శనివారాలు అన్ని కూడా ఆదివారంలో సాధారణ సెలవులు అయితే ఉన్నాయన్నమాట. ఇక మొత్తానికి ఆ సెప్టెంబర్ ఐదు తారీఖు నుంచి శ్రీమంత శంకరదేవి తిథి అస్సాంలో బ్యాంక్ సెలవులు అయితే ప్రకటిస్తారు. ఇక సెప్టెంబర్ ఏడు తారీఖున వినాయక చవితి శనివారం అయితే ఉండబోతుంది. ఇక ఎనిమిదిన సెప్టెంబరు ఆదివారం, పదమూడు తారీఖు సెప్టెంబర్ రామ్దేవ్ జయంతి రాజస్థాన్లో బ్యాంక్ సెలవులు ఇస్తారనమాట. ఇక అదేవిధంగా పద్నాలుగు తారీఖున రెండవ శనివారం, పదిహేనో తారీఖున ఆదివారం, ఆ సెప్టెంబరు పదహారు తారీఖున మీలాద్ ఉన్ నబీ అనేటువంటిది ఆ మొహమ్మద్ ఏదైతే ప్రవక్త మొహమ్మద్ పుట్టినరోజు కాబట్టి. ఇక పదిహేడు తారీఖు సెప్టెంబర్ ఇంద్ర జాతర మొత్తానికి సెలవులు ఇస్తారనమాట. ఇక అదేవిధంగా పద్దెనిమిది తారీఖున శ్రీ నారాయణ గురు జయంతి కేరళలో బ్యాంక్ సెలవులు ఇస్తారు. ఇక ఇరవై ఒకటి తారీఖున శ్రీ నారాయణ గురు సమాధి కేరళలో బ్యాంక్ సెలవులు అయితే ఉండబోతున్నాయి. ఇక ఇరవై రెండు తారీఖున ఆదివారం, ఇరవై మూడు తారీఖున ఇక బల్ దాండే హర్యానాలో అయితే బ్యాంకులు అయితే సెలవులు ఇస్తారనమాట. ఇక అదేవిధంగా ఇరవై ఎనిమిది తారీఖున నాలుగో శనివారం, ఇరవై తొమ్మిదిన ఆదివారం అయితే ఉండబోతుంది. సో మొత్తం మీద అయితే ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం మొత్తానికి ఇన్ని రోజులు అయితే సెలవులు అయితే ఉంటాయన్నమాట. ప్రాంతీయ బ్యాంకుల వారి పనిదినాలు బట్టి మొత్తానికి షెడ్యూల్ కూడా రిలీజ్ అయితే చేయడం జరిగిందనమాట. సో ఈ షెడ్యూల్ అనుగుణంగా మొత్తానికైతే మన పనులు అయితే చేసుకోవచ్చు అనమాట. హాలిడేస్ ఎన్ని ఉన్నాయనేది క్లియర్ కట్గా ఒక డేట్ అయితే ఇన్ఫర్మేషన్ అందించారనమాట.